హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి అవ్వాతాతలకు ఒకరోజు ముందే పెన్షన్లకు సంబంధించి సో సీఎం చంద్రబాబు నాయుడు అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్ల పంపిణీకి సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. డిసెంబర్ నెల పింఛన్లు ఒక రోజు ముందుగానే నవంబర్ 30వ తేదీన పంపిణీ చేయాలని నిర్ణయించిందనమాట. సో దీంతో గుడ్ న్యూస్ చెప్పారు. సాధారణంగా ప్రభుత్వం పింఛన్లు అనేది ప్రతి నెల 1వ తేదీన ఇవ్వాల్సి ఉంటుంది. కానీ అయితే 1వ నెల తేదీ ఆదివారం రావడంతో సెలవు దినం అవడంతో పింఛన్లు నవంబరు 30న పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. పింఛన్లు తీసుకున్న వారు ఈ మార్పును గమనించాల్సిందిగా అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. దాంతోపాటు ఆసరా ఏదైతే సరే పింఛన్లకు సంబంధించి పంపిణీలో కీలక నిర్ణయాలు ఉన్నాయన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్లకు సంబంధించి మరో నిర్ణయం, 1వ తేదీన సెలవు ఉన్న నెలలో ముందు నెల చివరి రోజున ఇచ్చిన పెన్షన్లు మిగిలితే ప్రస్తుతం నెల 2వ తేదీన మిగిలిన పెన్షన్ డబ్బులు కూడా పంపిణీ చేయాలని సూచించడం జరిగిందనమాట. అలా కాకుండా 2వ తేదీన సెలవు అయితే 3వ తేదీన పెన్షన్ పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక సాధారణంగా 1వ సెలవు దినం రావడం వల్ల సచివాలయం ఉద్యోగులకు ఇబ్బందిగా మారడంతో నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం తెలిపింది. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకుంది. మరోసారి 2 నెలలకు సంబంధించినటువంటి పెన్షన్లు తీసుకోకపోతే 3 నెలల్లో కూడా పెన్షన్లు ఒకేసారి తీసుకోవచ్చని ప్రభుత్వం గుడ్ చెప్పింది. ఈ నిబంధనల మేరకు అమల్లోకి వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. సో మళ్ళా నెక్స్ట్ మనకి ఏం చేశారంటే దివ్యాంగులకు సంబంధించి స్టూడెంట్స్ ఉంటారు కదా, వేరే ప్రాంతాల్లో చదువుకోవడానికి ప్రతి నెల కూడా వచ్చి గ్రామానికి వచ్చి తీసుకోవడం ఇబ్బంది కాబట్టి వారి అకౌంట్లో డీబీటీ పద్ధతిలో నేరుగా అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు నవంబర్ నెల నుంచే మనకు. సో పోయిన నెల నుంచి కొంతమందికి వేశారు. వార్డు గ్రామ సచివాలయం సంబంధించి మీ ఆధార్ కార్డు తగిన డాక్యుమెంట్లు ఇస్తే వారు తప్పనిసరిగా అయితే అందులో ఎంట్రీ చేసి మీ డీటెయిల్స్ అన్నీ. సో ఇక గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ఈ యొక్క అంశాన్ని బట్టి పింఛన్లకు సంబంధించి కొత్త నిబంధనలు ఏంటంటే వరుసగా 3 నెలల పెన్షన్లు కనుక తీసుకోకపోతే తప్పనిసరిగా వారిని వలసదారులుగా గుర్తించి పింఛన్లు రద్దు చేయనున్నట్లు. అయితే వారు మళ్ళీ పింఛన్ల కోసం దరఖాస్తు చేస్తేనే పింఛన్లు అనేది మంజూరు అవుతుంది. సో మొత్తం మీద అయితే 2 నెలల పెన్షన్ మాత్రమే అవకాశం ఉంది. మూడో నెల కనుక తీసుకుంటా ఆగింది లేట్ అయినా పర్లేదు అనుకుంటే మాత్రం 3 నెలల నుంచి కట్ చేస్తారు. 2 నెలల వరకు మాత్రమే పెన్షన్ తీసుకోకపోయినా 3 నెలల 2 నెలల పెన్షన్ తీసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇదండి మనకు ప్రస్తుతం ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి.